భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the Lord. Gujarat రాష్ట్రంలోని సురేంద్ర నగర్ జిల్లా కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, మీకు వందనాలు. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు, మీకు వందనాలు ప్రభా. మరోసారి మరో జిల్లా కోసం ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, కృపను బట్టి మీకు వందనాలు. గుజరాత్ రాష్ట్రంలోని సురేంద్ర నగర్ జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అక్కడున్న పది మండలాల్ని, ఆరు వందల అరవై గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి. అక్కడున్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ మీరే నిజమైన దేవుడు అని తెలుసుకోవాలి. అక్కడ పనిచేస్తున్న సేవకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ సేవలో మీరు ఉండండి ప్రభా. వారి సేవను బట్టి అక్కడున్న ప్రజలు మీరే నిజమైన దేవుడని తెలుసుకోగలడానికి సహాయం చేయండి ప్రభా. జిల్లాలో ఉన్న నాయకులు, అధికారుల కోసం ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళు మంచి పరిపాలన ఇవ్వగలగడానికి సహాయం చేయండి. ప్రజలకు మేలు చేసేలాగా పనిచేయగలడానికి సహాయం చేయండి. కృప చూపించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, వాళ్ళ కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న అవసరతలను కూడా తీర్చమని అడుగుతున్నాం ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు విన్నారని నమ్ముతున్నాము. వాటన్నిటికీ మీరు జవాబిచ్చే దేవుడని, తగిన సమయంలో ప్రతిదీ జరిగించే దేవుడని నమ్ముతూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.